ఇదిగోండి, ఇది జామ చెట్టు మీకు అప్పుడు చూపించాను కదా, వీడియోలో కూడా పెట్టానండి నా ఛానల్లో. కాయలు కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయి, మీకు చూపిద్దామని చూసి. ఇగో చూడండి ఎంత చక్కగా పెద్దగా అవుతున్నాయి కొంచెం కొంచెము, కొమ్మ కొమ్మకి బరువుకి ఇట్లా కింద పడిపోతున్నాయి కూడా అండి. ఇది అలానే ఇక్కడ ఒక ఐదు ఉన్నాయి, ఇక్కడ కూడా ఈ కాయ కూడా ఇదిగో పెద్దగా అవుతున్నాయండి. ఇవి కొంచెం పెద్దగా అవుతున్న కొద్దీ వైట్ కలర్కి వస్తాయండి గ్రీన్ నుంచి. చాలా తెల్లటి స్వీటు మీకు చెప్పాను కదా. ఇదిగో చూడండి, ఇవి కూడా చిన్న చిన్నగా కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయి. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. మొత్తం ఒక పదిహేను కాయల దాకా ఉన్నాయి అనిపిస్తున్నాయండి. ఇగో ఇక్కడ ఇంత చిన్న చెట్టు అండి, ఇంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలు వస్తున్నాయి అంటే ఈ కాయలు ఏంటంటే మనము ఎరువు ఇచ్చిన కొద్దీ పెద్దగా అవుతాయండి. మనం కొంచెం కొంచెం మెన్యూరు ఇస్తూ వెంట వెంటే చేస్తూ ఉంటే ఈ కాయలు పెద్దగా అయ్యే వరకు సైజు పెరుగుతాయి అన్నమాట. లేదంటే కింద నేల మీద వేసిన చెట్లలాగా పెద్దగా కావాలంటే భూమిలో మనకి పాట్లో ఉన్నటువంటి మెన్యూర్ సరిపోయేటట్టు చూసుకోవాలండి వీటికి. అందుకే ఇంకా కూడా ఫ్లవర్స్ వచ్చేటట్టు నేను చేయలేదు. ఇంకా హెడ్స్ కట్ చేస్తే ఇంకా ఫ్లవర్స్ వచ్చాయి, కానీ అప్పుడు ఈ ఉన్న వచ్చిన ఈ ట్రిప్కి వచ్చిన ఈ కాయలు కూడా పెద్దగా కాకుండా అయితే కనీసం ఈ పదిహేను కాయలన్నా మనకు కొంచెం సైజు పెరిగి మంచిగా హార్వెస్ట్ అయ్యే వరకు మంచి కలరు మంచి సైజుకు వస్తే కనుక చాలు ఈ ట్రి ఈ ట్రిప్కి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నవంబర్ వరకు మళ్ళీ సెకండ్ టైము చేసుకోవచ్చులే అని ఆగానండి. అదండి ఇగో జామ చెట్టు ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంత చిన్న పాట్లో కూడా మనము ఫ్రూట్ క్రాప్ను పెట్టుకొని ఇలా ఇన్ని కాయలు వచ్చేటట్టు చేసుకోగలిగానంటే మంచిగా అనిపిస్తుందండి. వీటికి ఈరోజు మంచిగా ఫుల్ ఎండ తగిలితే కవర్స్ ఇక్కడ ఏమవుతుందంటే అండి, చాలా ఇవి మాత్ అటాకు, బటర్ఫ్లైసు, ఇవి ఎగ్స్ పెట్టడము, లార్వా ఫామ్ అవ్వడము. దీనికన్నా మెయిన్ ఏంటంటే గ్రాస్ హాపర్స్ చాలా ఎక్కువ అండి. అవి ఏం చేస్తాయంటే హోల్ చేసేసి వెళ్ళిపోతాయండి కాయలకి. ఇవి ఇట్లా మూతి చాలా షార్ప్గా ఉంటుంది, ఇట్లా గుచ్చేసి వెళ్ళిపోయి ఎగ్స్ పెట్టేసి వెళ్ళిపోతే మనకు తెలియని కూడా తెలియదు అనమాట. ఇంకా లోపల లోపల ఎగ్స్ ఫామ్ ఇది ఆ ఎగ్స్ నుంచి లార్వా ఫామ్ అయ్యి చెట్టు అంతా పాకేస్తుందని భయం నాకు.
అందుకని ఈ సాపర్ని చూశానంటే వెంటనే నేను కవర్స్ కట్టేస్తూ ఉంటా ఫ్రూట్స్కి. ఇంకా అది ఎందుకంటే మనకు చేతి దాకా వచ్చినవి మనకు అందకుండా అయిపోతాయండి. అందుకనే ఇవి వచ్చిన వరకన్నా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కాయలు కొంచెం మెల్లమెల్లగా పెద్దగా అవుతున్నాయి కదా, కొంచెం వర్మీ కంపోస్ట్ ఇస్తానండి ఈరోజు. ఇస్తూ ఈ చెట్టుకి కొమ్మ మొత్తం పూర్తిగా ఎల్లాడి బరువుకి ఇట్లా వంగిపోతుంది. దీనికి ఏదన్నా కొంచెం మనం సపోర్ట్ ఇస్తే మంచిదేమో అనిపిస్తుంది. ఇట్లా ఈ కొమ్మ పూర్తిగా ఇట్లా ఎల్లాడింది. దీనికి కొంచెం ఇట్లా తాడన్నా ఏదన్నా కడతానండి కొంచెము. ఇట్లా కడితే కనుక దానికి మరి అంత బరువు పూర్తిగా ఈ దీనికి ఐదు కాయలు ఉన్నాయండి. ఇవి ఇంకా పెద్దగా అయ్యే కొద్దీ వెయిట్ ఎక్కువైపోతుంది కదా, అదే చూస్తానండి. ఇదండి నా జామ చెట్టు. ఓకే అండి. ఇలా మనం కొంచెం చిన్న చిన్నగా చూసుకుంటూ ఉంటే కనుక మనకు ఫ్రూట్ క్రాప్స్ కూడా ఒకటి రెండు పెట్టుకొని ట్రై చేసి అలానే మెల్లమెల్లగా పెట్టుకోవచ్చండి. నేను ఐదారు రకాలు పెట్టానండి. జామకాయలు వచ్చినాయి, డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి, దానిమ్మలు వచ్చినాయి, నిమ్మకాయలు వస్తున్నాయి. ఇంకా అంజీరా అంటారు కదా, అంజీరా పళ్ళు అవి కూడా కాయలు వస్తున్నాయి. అది కూడా ఒకసారి మీకు చూపిస్తానండి. అంజీరా కూడా రెండు మూడు కుండీలలో పెట్టుకున్నా, అవి కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాయి. చాలాసార్లు వచ్చినాయి అవి కూడా. ఇలా ఫ్రూట్ క్రాప్స్ కూడా కొన్ని పెట్టుకున్నానండి. అప్పుడప్పుడు సీజన్ వైజ్గా, సీజన్లోనే ఇస్తాయి కానీ సీజన్ వైజ్గా వస్తూ ఉంటాయి కదా మనకు, అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఓకేనా అండి. ఇదండి నా ఛానల్లో నేను ఫ్రూట్ క్రాప్స్ గురించి ఈరోజు మీకు చూపిద్దాం. ఈ జామ చెట్టు చూడంగానే చూపిద్దాం అనిపించింది. అదే మీరు కూడా ట్రై చేయండి. ఇది చిన్న కుండీయేనండి నేను పెట్టింది. ఈ చిన్న కుండీలో నుంచి తర్వాత ముందు చిన్న కుండీలోనే ఉండి తర్వాత ఈ కొంచెం పెద్ద సైజుకి మార్చుకున్నాను. ఇంకా ఇది మెల్లమెల్లగా ఇంత పెద్దగా అయ్యి సీడ్ నుంచి అండి, ఇది ఫోర్ ఇయర్స్ సీడ్ నుంచి two thousand nineteen corona టైంలో పెట్టిన సీడ్ అనమాట ఇది. నాకు గుర్తు అట్లా. అది ఒక ఫిఫ్టీన్ కాయలు మాత్రం ఉన్నాయి దీనిపైన. ఈ ఫిఫ్టీను ఏవి ఎంత సైజుకి ఎలా పెరుగుతాయి అన్నది చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఓకేనండి, బాగుందా అండి? అదే మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే చిన్న చిన్న వీడియోలు, టిప్స్ మీరు కూడా ఫాలో అవుతారని ఆశిస్తున్నానండి. ఓకే, thanks అండి. బాయ్.